పథకాల అమల్లో ప్రభుత్వం వైఫల్యం, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిని గెలిపించండి. రాష్ట్ర వికలాంగుల సహకార సంస్థ మాజీ చైర్మన్ వాసుదేవారెడ్డి గొర్లవీడులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మండల లావణ్య విద్యాసాగర్ రెడ్డి విస్తృత ప్రచారం. జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రెండో విడత ఎన్నికల్లో భాగంగా భూపాలపల్లి మండలం గొర్లవీడు మేజర్ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మందల లావణ్య విద్యాసాగర్ రెడ్డి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వికలాంగుల సహకార సంస్థ మాజీ చైర్మన్ కేతిరెడ్డి వాసుదేవారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రవేశపెట్టి అమలు చేసిందని అన్నారు. trs అధికారంలో పల్లెలు సస్యశ్యామలంగా విలసిల్లి అని తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో 2 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం లేదని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయడంలో విఫలం చెందిందని అన్నారు. అభివృద్ధి చేసే అనుభవం ఉన్న స్థానిక నాయకత్వం ఎంపిక చేసుకుని అభివృద్ధి ఏర్పాటుకు బాటలు వేయాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, రమేష్, నరసయ్య, గాజుల రవీందర్, రమణాచారి, శ్రీధర్, సమ్మయ్య, శంకర్, సుధాకర్, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను గొర్లవీడు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, మందల లావణ్య విద్యాసాగర్ రెడ్డిగా. నాకు అందరూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. గతంలో నేను ఎంపీపీగా చేసిన అనుభవం ఉంది కాబట్టి నేను గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇంకా ఇవాళ ప్రచారంలో భాగంగా గ్రామంలో తిరుగుతుండగా అందరూ కూడా అన్ని సమస్యలు చెప్పడం జరిగింది. మిగిలిపోయిన పనులు ఏమున్నా నన్ను సర్పంచ్గా గెలిపించినాక ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరిస్తానని, ఇంకా మిగిలిపోయిన సైడ్ డ్రైన్లు కానీ రోడ్లు కానీ అన్నీ కూడా పూర్తి స్థాయిలో చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. ఇంకా మిగతా పనులకు ఫండ్స్ కూడా మేము ఎంపీపీగా ఉన్నప్పుడు తేవడం జరిగింది. అవన్నీ కూడా 3 కోట్ల నిధులైతే ఎమ్మెల్యే గారు సత్యనారాయణరావు గారు మన ఊరుకు తెచ్చిన నిధులను తీసుకుపోయి బుద్ధారంలో పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ప్రూఫ్తో సహా ఉన్నాయి. మీరు అలాంటి ప్రభుత్వాన్ని ఎంచుకుంటూ పోతాం కాబట్టి మేము అనుభవం ఉన్న వ్యక్తులుగా మమ్మల్ని గ్రామ ప్రజలు అందరూ కూడా ఎన్నుకోవాలని, ఆశీర్వదించి మమ్మల్ని ఎన్నుకోవాలని కోరుకుంటూ ఉంగరం గుర్తుకు ఓటు వేయగలరని ప్రార్థిస్తున్నాను.
ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళకు రావచ్చు, కానీ భవిష్యత్తులో రాబోయేది కేసీఆర్ ప్రభుత్వమే. తప్పకుండా ఇప్పుడు ఏవైతే విస్మరించారో ఆ విస్మరించిన హామీలన్నీ కూడా కేసీఆర్ రాబోయే ప్రభుత్వంలో తప్పకుండా వాటన్నిటి కూడా అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ దిశగా మేము ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి విజ్ఞప్తి, నేను గొర్లవీడు గ్రామ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీ కళ్ళ ముందర మేము చేసిన అభివృద్ధి కనిపిస్తూ ఉన్నది. సీసీ రోడ్లో ఉన్నది, లింక్ రోడ్లు తీసుకొస్తే పట్టుకపోయిండ్రు. ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసినామో మీకు తెలుసు, ఎంత ప్రశాంతంగా ఈ గ్రామాన్ని ఉంచినామో మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి అనుభవం ఉన్న నాయకులను గెలిపిస్తే ప్రజాపాలన ప్రభుత్వ పాలన కంటే మెరుగ్గా ఈ యొక్క గ్రామ పాలన ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రజలు ఆలోచన చేసి అమూల్యమైన ఓటును మరి ఉంగరం గుర్తుకు వేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలం గొర్లవీడు గ్రామంలో రెండో విడత సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా గొర్లవీడు గ్రామంలో ఇంటింటా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. సర్పంచ్ అభ్యర్థిగా మందల లావణ్య విద్యాసాగర్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. ఈ గ్రామంలో వారికి మంచి ఆదరణ ఉంది. గత 20 సంవత్సరాల నుంచి వాళ్ళు రాజకీయంలో చేసుకుంటూ వాళ్ళు ప్రజాసేవ చేస్తున్నారని గ్రామస్తులు అంటున్నారు. వారిని ఈ రాష్ట్ర మాజీ వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డి గారు అన్నారు. అతన్ని అడిగి మనం తెలుసుకుందాం.
సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా గొర్లవీడు గ్రామంలో మందల లావణ్య విద్యాసాగర్ రెడ్డి ఉంగరం గుర్తుకు ఓటేయాలని గత 15-20 రోజులుగా విపరీతంగా డోర్ టు డోర్ ప్రచారంలో కూడా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు విశేషమైన స్పందన వస్తూ ఉన్నది. ముఖ్యంగా గతంలో ఇప్పటిదాకా మీరు అన్నట్టు గత 20 సంవత్సరాలుగా ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తున్న విద్యాసాగర్ రెడ్డి అనుభవం మరి సర్పంచ్ ఎన్నికల్లో పనిచేస్తుందని మేము భావిస్తూ ఉన్నాం. ఇలా అనుభవం లేకుంటే పాలన వైఫల్యం అవుతుంది అనేది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అనుభవం లేని వల్ల ఎట్లాంటి చర్యలు తీసుకుంటుండో, ఎట్లాంటి ఆ కార్యక్రమాలు తీసుకుంటుండో మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి దానికి ఉదాహరణే మరి గొర్లవీడుకు సంబంధించింది. కాబట్టి తప్పకుండా గొర్లవీడు ప్రజలైతే భావిస్తూ ఉన్నారు, మందల లావణ్య విద్యాసాగర్ రెడ్డి గారికి ఓటేస్తే గొర్లవీడు మందల లావణ్య గారికి ఓటేస్తారనే ఆలోచన మరి ప్రజల్లో వస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఎన్నికల్లో గెలుపు అనేది సునాశయమని మేము భావిస్తూ ఉన్నాం. మెజార్టీ మీద మేము లెక్కలేసుకుంటున్న సందర్భం కూడా కనిపిస్తూ ఉన్నది. ఎక్కడివైనా ఎటువైనా కూడా బీఆర్ఎస్ పార్టీ గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్కు వేయలేకపోయినాము, ఎంపీ ఎలక్షన్లో వేయలేకపోయినాము. ఈ సర్పంచ్ ఎన్నికల్లో కూడా తప్పకుండా మేము ఓటేస్తామని ప్రజలు చెప్తున్న సందర్భాన్ని చూస్తూ ఉంటే మళ్ళీ కేసీఆర్ రావాలి, భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి కేసీఆర్ సీఎం కావాలని ప్రజలే చెప్తున్న సందర్భం. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు కదా, కాంగ్రెస్ యొక్క ఈ 2 సంవత్సరాల పాలన, గత బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన పాలన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. ఇంకా దౌర్భాగ్యం ఏంది అంటే రైతులకు ఇచ్చే యూరియా కూడా లైన్లో నిలబడి తీసుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. అంటే అది ఎవరి వల్ల వచ్చింది? కాంగ్రెస్ పార్టీ వల్ల కదా. ఒక్క ఓటెత్తేనే కదా మాకు ఇన్ని ఇబ్బందులు అయినాయి అనేది ప్రజలు భావిస్తూ ఉన్నారు. వారు ఏమన్నారు ఆనాడు? 6 గ్యారంటీలు 13 అంశాలు ఇచ్చిండ్రు, 100 రోజుల్లో చేస్తామని. ఏమన్నారు? పెద్దవానికి 2000 పెన్షన్ వస్తున్నది, నేను వస్తే నా మరి గులాబీ కండువా, గులాబీకి సంబంధించిన పార్టీ అభ్యర్థులను తప్పకుండా ఆ అభ్యర్థిత్వం ఖరారు చేసిన ఇండిపెండెంట్ అభ్యర్థులను తప్పకుండా గెలిపియాలని చాలా గ్రామాల్లో కూడా ప్రజలు కోరుకుంటున్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సర్వేలు కూడా అదే విధంగా చూస్తున్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే పైసలు ఉన్నాయి కదా అని చెప్పి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి కాంగ్రెస్ పార్టీ మరి అక్కడ సర్పంచ్లను ఏకగ్రీవం చేస్తున్న సందర్భం. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇలా ఈ యొక్క జిల్లాకు సంబంధించిన మంత్రి సీతక్క జగ్గయ్యపేట వాళ్ళ సొంత గ్రామం. ఆ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను నామినేషన్ వేయకుండానే చేయాలని ఒక ప్రయత్నం జరిగింది. కానీ గులాబీ సైనికులు ధైర్యవంతులు కాబట్టి ఎవరికి భయపడరు కాబట్టి ఇలా అక్కడ గెలిచే అవకాశం ఉన్న గులాబీ పార్టీని స్వయంగా సీతక్క గారే కూర్చొని మాట్లాడి సర్పంచ్ కాంగ్రెస్ తీసుకున్నది, ఉప సర్పంచ్ బీఆర్ఎస్కి ఇచ్చిందంటేనే ఆలోచన చేయాలి. ఇలా ఏ విధంగా ఉన్నది ప్రజల్లో, ఆ ప్రజల్లో ఉన్న ఆ యొక్క ఆలోచన విధానం, కేసీఆర్ పట్ల ఉన్న ప్రేమ అభిమానం ఏ విధంగా ఉన్నదో స్పష్టంగా తేలిపోతా ఉన్నది. కాబట్టి తప్పకాలంలోకి రాగానే మరి 4000 పెన్షన్ వచ్చిందా? ఎందుకు వేయాలి నీకు ఓటు? 4000 పెన్షన్ ఇయ్యనందుకే ఇస్తారా? నీకు ఎందుకు వేయాలి ఓటు? వాళ్ళు చెప్తా ఉన్నారు ఇంకా మేము భవిష్యత్తులో చేస్తామని. అయ్యా నువ్వు 100 రోజులు చెప్పిన హామీలే చేయలే కదా, ఇక నువ్వు భవిష్యత్తులో ఇంకేం హామీ నెరవేరుస్తావు? ఒక్క ఓటు వేసినందుకే రాష్ట్రం అంతా మొత్తం అధ్వాన పరిస్థితి తీసుకొచ్చారు కదా రాష్ట్రానికి. మరి రేపు గ్రామంలో కూడా మీకు ఒక్క ఓటు వేస్తే వారు ఏమంటున్నారు? అనేక సార్లు విద్యాసాగర్ రెడ్డికి ఓటేసారు, మాకు ఒక్క ఓటు వేయమన్నారు. అయ్యా మీ నాయకుడికి ఒక్క ఓటు వేస్తేనే మొత్తం అధ్వాన పరిస్థితి తీసుకొచ్చారు. మీకు ఓటేస్తే ఈ గ్రామాన్ని అమ్ముకునే పరిస్థితికి తీసుకొస్తారు. ఎందుకంటే ఇప్పటికే ఈ బస్టాండ్లో ఉన్న వాణిజ్య సముదాయం వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ నాయకుడు వచ్చినప్పుడు అట పైసలు వసూలు చేస్తారట. రేపు భవిష్యత్తులో కూడా ఇదే జరుగుతుందేమో అని వారు భయపడతా ఉన్నారు కదా. మీరు వస్తే కూడా ఇంకా ఎక్కువవుతుందేమో అని భయపడతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మాకు విశ్వాసం ఉన్నది. మందల లావణ్య విద్యాసాగర్ రెడ్డి భారీ మెజార్టీతో గొర్లవీడు గ్రామానికి సర్పంచ్గా కాబోతా ఉన్నారు. ఒక్క గొర్లవీడు గ్రామమే కాదు, చాలా గ్రామాల్లో కొంత తెలంగాణ పట్ల సోయున్న ప్రజలందరూ కూడా.